చిత్రం భళారే విచిత్రం, చిత్రం అయ్యారే విచిత్రం, ఈ రాజనగరుకు రారాజును రప్పించుటే విచిత్రం, పిలువకనే ప్రియ విభుడే విచేయుటే విచిత్రం, చిత్రం అయ్యారే విచిత్రం, చిత్రం భళారే విచిత్రం. అంటే ఇది ఈ పాట డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాశారు.
హ్మ్.
మొట్టమొదట ఆయనకు పరిచయం అయ్యారు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. పరిచయం అయినప్పుడు గులే బకావాళి కథ కోసం రాశారు.
ఫస్ట్ అవును.
ఫస్ట్ దానికోసం ఆయన మొదలుపెట్టారు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు.
హ్మ్.
ఈ సినిమా చేస్తున్నప్పుడు ఇది దానవీర శూరకర్ణలోది.
ఇది 'దానవీర శూరకర్ణ'లో పాట కదా! హ్మ్.
అయితే ఏంటంటే ఒక పాట రాయాలండి అని అన్నారట.
హ్మ్. హ్మ్.
ఎవరికి అంటే దుర్యోధనుడికి.
ఓకే.
దుర్యోధనుడికి పాట ఏంటండి భలే విచిత్రంగా ఉంది అనట. అదే మొదలు పెట్టండి దాంతోనే అన్నారట.
ఓకే.
చిత్రం భళారే విచిత్రం, చిత్రం అయ్యారే విచిత్రం, ఎంతటి మహారాజైనా ఎంతటి మహారాజైనా ఎప్పుడో ఏకాంతంలో ఎంతో కొంత తన కాంతను స్మరించుటే సృష్టిలోని చిత్రం అయ్యారే విచిత్రం. ఎంత అద్భుతంగా ఉంటుందండి పాట, ఆ చిత్రీకరణ కానీ.
రామారావు గారి సినిమా పాటలన్నిటిలో మీకు బాగా నచ్చిన పాటేంటి?
ఒకటని చెప్పలేనండి, నాకు అన్ని పాటలు ఇష్టమే. తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే. అలాగే అనగనగా ఒక రాజు అనగనగా ఒక రాణి, రాజు గుణము మిన్న రాణి మనసు వెన్న, అనగనగా ఒక రాజు అనగనగా ఒక రాణి. ముద్దబంతి పూలు పెట్టి మొగలి రేకులు జడను జుట్టి, హంసలా నడిచి వచ్చే చిట్టమ్మా మా ఇంటికేమి తెచ్చావమ్మా చెప్పమ్మా, ఎవరేమి అన్ననేమి ఎగతాళి చెయ్యనేమి, ఎవరేమి అన్ననేమి ఎగతాళి చెయ్యనేమి, నవ్విన నాపచేను పండదా నలుగురు మెచ్చు రోజు ఉండదా, నలుగురు మెచ్చు రోజు ఉండదా. ఎంత అర్థం ఉందో చెప్పండి సార్. దీంట్లో ఇంకో పాట ఉంటుంది సార్,
ఏ సినిమా ఇది?
ఇది కలిసి ఉంటే కలసుఖం
సినిమా పేర్లు కూడా అన్నీ గుర్తున్నాయి మీకు.
అని నాకు గుర్తున్నా, ఎందుకంటే సినిమాలు చూస్తాను, సినిమా నాలెడ్జ్ ఎక్కువే ఉంది నాకు.
అదే.
దాంట్లో ఇంకో పాట ఉంటుంది. మేలిమి బంగారు మెలిక తిరిగినా విలువ తరిగేనా, మీ దేహములో చిరులోపములున్నా ప్రేమ కరువగునా, సింహము కాళ్ళు చిక్కుబడినను శౌర్యము కొరవడునా.
అరుణ గారు, ఇంకా రామారావు గారి గురించి మీతో అనుభవాలు చాలా పెద్ద అనుభవాలు ఉంటాయి. సుదీర్ఘ ప్రయాణం కదా మీది.
అవునండి, నిజంగా నేను చేసుకున్న అదృష్టం, నా జన్మ ధన్యం అవడం అంటే ఆయనతో ప్రయాణమే. చాలా రోజుల దాకా నేను ఎవరితో చెప్పలేదు కూడా, ఎందుకో రామారావు గారితో ప్రోగ్రామ్ చేశానని చెప్పేసి వదిలేశాను. ఒక కార్యక్రమంలో ఒక అతను అన్నారు, అదేంటమ్మా మహానుభావుడైనా ఆయన మేము దూరం నుంచి చూసాము, ఆయన పక్కనే మీరు కూర్చున్నారు, చెప్పకపోతే ఎట్లా చెప్పండి అన్నారు. అప్పటి నుంచి నేను చెప్తున్నానండి, లేకపోతే అంతకుముందు చెప్పేదాన్ని కూడా కాదు.
హుహు.
ఎందుకంటే ఆయన తెలుసు అంతవరకే చెప్పేదాన్ని, అంతకుమించి ఇంత అనుబంధము ఎవరికీ తెలీదు.
అదే.
దాదాపు తొమ్మిది సంవత్సరాలు అనుకుంటానండి.
హ్మ్.
మధ్యలో కొన్ని రోజులు పెళ్ళైన తర్వాత నేను ఆయన మళ్ళీ కలవలేదు.
అంటే మీ పెళ్ళికి పిలవలేదా ఆయన్ని?
అయ్యో పెళ్ళి కూడా ఆయనే చేస్తానన్నారండి నాకు.
ఆహా!
మా నాన్నగారికి చెప్పారు, మా తల్లిగారి వివాహం గురించి మీరు ఆలోచించకండి, మీరు వరుణ్ణి చూడండి, మేమే చూసుకుంటామని కూడా చెప్పారు.
ఓకే.
కానీ అనుకోకుండా నా పెళ్లి జరగడం మూలాన అంత పెద్ద ఆయన్ని పిలిస్తే బాగుంటుందా, ఆయన వస్తారో రారోలే ఆయన అలా అన్నారు అన్నీ అనుకోవడం తప్ప ఇప్పటిలాగా పిలవాలి అన్న ధ్యాస అప్పుడు లేదు.
హ్మ్. హుహు.
నా పెళ్ళి కూడా అనుకోకుండా అయిపోయింది, అందుకని చెప్పలేదు.
హుహు.
వెళ్ళిపోయాను నేను అత్తగారింటికి వెళ్ళిపోయాను, ఆయనకి తెలియదు కూడా ఆ సంగతి.
హుహు.
మధ్యలో ఒక మూడు నాలుగు సంవత్సరాలు గ్యాప్ వచ్చేసరికి ఆయన అడిగారట, ఏరియా అమ్మాయి కనిపించట్లేదు, రావట్లేదు ఇక్కడికి. అప్పుడు ఆయన బాగా హెల్త్ కూడా బాగాలేదు, చాలాసార్లు అడిగారట ఆయన.
హ్మ్.
అది కూడా మీకు చెప్తానండి, ఆయన చివరి నిమిషంలో నేను కలిసినవి కూడా మీకు చెప్తాను.
హ్మ్. అదే. ఇప్పుడు ఆ మధ్యలో చాలా కాలం ట్రావెల్ అయ్యారు కాబట్టి, మీకు ఎవరైనా కావాల్సొచ్చినా, జాబ్ కావాల్సొచ్చినా, లేకపోతే ఏమన్నా సహాయంగా ఎన్టీ రామారావు గారితో రికమెండేషన్ కావాల్సొచ్చినా ఎళ్ళేవాళ్ళా?
నేను వెళ్ళలేదన్నండి. అది ఒకసారి మా ఇంటి పక్కింటి అమ్మాయికి గుండె ఆపరేషన్ చేయాలన్నారు, లక్ష రూపాయలు అడిగారు. వాళ్ళకి చాలా కష్టం, పేదవాళ్ళు వాళ్ళు.
హ్మ్.
ఆ సమయంలో నాకు ఎందుకో అనిపించి అమ్మాయిని తీసుకు అమ్మాయికి ఛార్జీలు కూడా నేనే కట్టుకొని తీసుకొచ్చా.
ఓకే.
డైరెక్ట్ రామారావు గారి దగ్గరికే తీసుకెళ్ళిపోయా, నన్ను ఎవరు అడ్డు పెట్టేవారు కాదు.
ఏది ఇంటికెళ్ళి ఆఫీస్ ఇంటికెళ్లారా?
ఇంటికి తీసుకెళ్ళిపోయా. తీసుకెళ్ళిపోయి ఈ అమ్మాయికి ఒంట్లో బాగాలేదు, ఆపరేషన్ చేయడానికి డబ్బులు అవుతాయి అంటున్నారండి, వాళ్ళు ఇవ్వలేరు, మీరు చెప్పండి అన్న. ఆయన నవ్వి, ఆవిడకి ఆపరేషన్ చేయించాలా మీరు అన్నారు.
హ్మ్.
చేయించాలండి అన్న. సరే మీరు వెళ్ళండి అని నిమ్స్ హాస్పిటల్కి పంపించారు.
ఓకే.
నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళిపోయాను నేను, అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయా. వెళ్ళిపోయి అక్కడ కూర్చున్నాము. కూర్చుంటే ఆయన సూపరింటెండెంట్ గారికి చెప్పారట, అరుణ గారు అని వస్తున్నారు, ఆవిడ వస్తారని. అయితే నేను వెళ్ళి అడిగితే ఎవరో పెద్దవాళ్ళు వస్తున్నారమ్మా మీరు కూర్చున్నారని కూర్చోబెడుతున్నారు.
హ్మ్.
ఎవరో వస్తారేమో నేను కూర్చున్నా కాసేపు. కూర్చున్న తర్వాత మళ్ళీ అడిగాను నేను, ఆయన కలవాలండి అంటే, లేదమ్మా ఎవరో పెద్దవాళ్ళు వస్తున్నారంట, సూపరింటెండెంట్ గారు ఎదురు చూస్తున్నారు అన్నారు.
హుహు. మీరనుకోవట్లే వాళ్ళు.
నేను అనుకోవట్లేదు, చిన్న అమ్మాయిని నేను, నేను అన్నీ ఎలా అనుకుంటారండి, చిన్న అమ్మాయిని కదా, అనుకోలేదు.
అదే.
వాళ్ళు చేస్తే నేను వెళ్ళాలండి, తొందరగా వెళ్ళాలి నేను ఈరోజు అని చెప్పినంటే, అప్పుడు ఆయన ఎవరు అరుణ గారు అంటే, అరుణ నా పేరేనండి అన్న.
హ్మ్.
ఆయన దగ్గర లోపలికి వెళ్ళగానే ఆయన సూపరింటెండెంట్ గారు, ఆయన ఎవరో కూడా తెలియదండి నాకు, ఇప్పటికి కూడా గుర్తులేదు ఆయన పేరు.
హుహు.
ఆయన పక్క పక్క నవ్వారు, అరుణ గారు అంటే మీరేనా, ఎన్టీ రామారావు గారు పంపించారా మిమ్మల్ని, ఆరోగ్య శాఖ మంత్రిగా చెప్పారు, అన్నగారు పంపిస్తున్నారు అమ్మాయిని, వాళ్ళకేంటో ప్రాబ్లం అంటే అది మొత్తం సాల్వ్ చేయండి అని చెప్పారట.
ఓకే.
అని చెప్పేసి ఆయన పక్కపక్క నవ్వారు. అరుణ గారు అంటే ఎవరో పెద్ద ఆవిడ అనుకున్నాను, అంత చిన్న అమ్మాయి, ఏంటమ్మా ప్రాబ్లం చెప్పండి అంటే అమ్మాయి అమ్మాయి రిపోర్ట్స్ అవన్నీ చూసి అంత చేసి మేము చేస్తాము, మీరు వెళ్ళి ఆయనకి చెప్పండి అన్నారు ఆయన.
హ్మ్. ఓకే.
తప్పకుండా చెప్తానండి అని చెప్పేసి అమ్మాయిని అక్కడ జాయిన్ చేసి వాళ్ళ వాళ్ళకి ఇంటికి వెళ్ళి చెప్పారన్నమాట, అమ్మాయిని తీసుకొని వెళ్ళి ఇట్లా రేపు వచ్చి మీరు జాయిన్ అయిపోవాలంటే అని చెప్పేసి వాళ్ళకి అప్పచెప్పేసి ఇంకా నేను వెళ్ళిపోయాను, ఇంకా నాకు తెలీదు.
హ్మ్.
అలాగే ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వస్తే నాకు తెలియకుండానే వాళ్ళని తీసుకొని వెళ్ళిపోయేదాన్ని డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని, ఇంకెవరి దగ్గరికి కాదు.
హుహు.
ఒకసారి మా సిస్టర్ది హాల్ టికెట్ రాలేదు, నాకు హాల్ టికెట్ రాలేదండి మా చెల్లిది రేపే ఎగ్జామ్ ఉందంటే సరే వెళ్ళండి అక్కడ అని చెప్పారు.
హుహు. ఓకే.
అక్కడికి ఫోను నేను వెళ్ళేసరికి ఆ రోజు హాలిడే, ఎవరు లేరు, కానీ ఆయనే దగ్గరుండి అన్ని ఎదికి మరి ఇచ్చారు నాకు.
హుహు. హ్మ్. ఓకే.
అది పోస్ట్లో వెళ్ళలేదన్నమాట, మాకు రాలేదన్నమాట, ఇక్కడే ఉండిపోయింది అది.
ఓకే.
అలా ఇమీడియట్గా జరిగాయి నాకు ఏదైనా సరే, కానీ నా కోసం నేనేం చేయలేదు.
హ్మ్.
ఆ తర్వాత ఇంకా ఆయనే మళ్ళీ మీరు పెద్దవారైన తర్వాత స్కూల్ ఏదైనా పెట్టుకోవాలి కదా, స్కూల్ పెట్టుకుంటారా తల్లిగారా అని అడిగారు.
హ్మ్. ఓకే.
స్కూలా, ఏం స్కూల్ పెట్టాలి అంటే సంగీతం వచ్చు కదా, నేర్చుకుంటున్నారు కదా, అది పెట్టండి అన్నారు.
హ్మ్.
సరే అండి అని అంటే అప్పుడు నాకు దాని గురించి అవగాహన పెద్దగా తెలీదు. సరే అండి అని అన్నాను. సరే అమ్మా అయితే అని చెప్పేసి అప్పుడు ఆయన స్థలం ఎకరం ఎక్కడ బంజారా హిల్స్లో స్థలం అక్కడ ఉంది అని రాసి రాసి ఇచ్చేస్తారు, రాయించి ఇచ్చేస్తారు నాకు.
ఓకే. హ్మ్. ఓకే.
అది మా నాన్నగారికి ఇచ్చేసాను నేను. మా నాన్నగారు ఆ కొండల్లో గుట్టల్లో ఎక్కడుందో ఏంటో అని అది వెళ్ళి చూడను కూడా చూడలేదు ఆయన, వదిలేశారు.
ఆహా! వదిలేసారు అట్లా దాన్ని.
అది ఏమైందో కూడా తెలియదు మాకు ఇప్పటికీ.
హుహు.
అది ఆ పేపర్లు కూడా ఎక్కడ పడేశారో తెలియదు,
పెట్టుకోలే అయితే స్కూల్ పెట్టలా మీరు.
పెట్టలేదు, నాకు తెలియదు కూడా అసలు. చిన్న అమ్మాయిని, నాకు అంతకు పెద్దగా ఆలోచన లేదు.
హ్మ్.
పడంచర్లో ఇల్లు ఇచ్చారు అంతవరకే అది. మళ్ళీ ఇంకేదైనా కావాలంటే తీసుకోమని చెప్పారు కదా మా నాన్నగారు.
ఉద్యోగం ఉద్యోగం ఆఫర్ ఏం చేయలేదా?
ఉద్యోగం నేను చిన్నపిల్లని కదండి, నాకు ఉద్యోగం అవకాశం లేదు నాకు.
అదే. హుహు.
కాకపోతే గవర్నమెంట్ ఏ కార్యక్రమం ఉన్నా మేము వెళ్ళి పాటలు పాడేవాళ్ళం.
హుహు.
ఏదున్నా సరే మేమే ఉంటాం ముందు.
ఓకే.
రామారావు గారి మీటింగ్ ఏదున్నా గవర్నమెంట్ తరఫు నుంచి కానీ ఏదున్నా సరే మేము
మీకు గవర్నమెంట్ తరపు నుంచి ఏమైనా చెక్కులొచ్చేవా? పాటలు పాడటం?
పాడినందుకు డబ్బులు వచ్చేవి.
హుహు.
మాకు చెక్కులు ఎక్కువ పంపి పంపి చెక్కులు కాకుండా మనీ ఇచ్చేసేవారు డైరెక్ట్గా ఇచ్చేసేవారు.
ఓకే.
ఆ రోజుల్లో నేను ఆల్ ఇండియా రేడియోలో నేను బాలానందం బాల వినోదంలో పాటలు పాడేవాళ్ళం. మేము వెళ్ళి బాలానందంకి వెళ్ళేవాళ్ళం, ఇటు సంగీత కళాశాలకు వెళ్ళేవాళ్ళం, అటు చదువు, వీటితో పాటు మళ్ళీ ఒకసారి మేము కాలేజీలో ఉన్నప్పుడే మళ్ళీ మాకు అక్కడికి కారు వచ్చేసేది.
ఓకే. హ్మ్. ఓకే.
ఈరోజు ప్రోగ్రామ్ ఉంది, ఫోన్స్ లాంటివి ఏం లేవండి అప్పుడు.
హ్మ్.
ఎవరికో ఫోన్ చేయాలి, ఏ పోలీస్ స్టేషన్కో ఫోన్ చేయాలి, వాళ్ళు వచ్చి చెప్పాలి, ఇదంతా పెద్ద తతంగం ఉండేది.
ఓకే.
అందుకని మేము కాలేజీకి వస్తే కాలేజ్ దగ్గరికి మాకు ఇన్ఫర్మేషన్, మేము వచ్చామా లేదని ఇన్ఫర్మేషన్ వెళ్ళిందంటే.
ఎడ్యుకేషన్ ఎక్కడి వరకు కంటిన్యూ అయింది మీది?
నేను మధ్యలోనే ఆపేస్తానండి, డిగ్రీ స్టార్టింగ్లోనే ఆపేస్తాను. చదువు ఎప్పుడు పూర్తిగా సరిగా సాగేది కాదు మాకు.
ఓకే.
ఈ కార్యక్రమాలకు వెళ్ళిపోయేవాళ్ళం.
మరి పెళ్ళి ఎలా జరిగింది? లవ్ మ్యారేజా? ఎలా అరేంజ్డ్ మ్యారేజా?
లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ అండి. మా ఇంటి పక్కనే ఉండేవారు మా సుబ్బారావు గారు. కృష్ణానగర్లో ఉండేవాళ్ళం మేము, యూసఫ్ కూడా కృష్ణానగర్లో ఉండేవాళ్ళం.
ఇక్కడ. ఆహా!
సుబ్బారావు గారు మా పక్కనే ఉండి ఆయన రోజు పాటలు వినేవారట మావి.
ఓకే.
అలా అనుకోకుండా పెళ్లి చేసుకోవడం జరిగింది.
ఆయన ఏం చేసేవాళ్ళు ఆయన అప్పుడు?
ఆయన అప్పుడు షాలిమార్ పెయింట్స్లో ఆయన వర్క్ చేసేవారు, కంప్యూటర్ ఆపరేటర్గా చేసేవారు అనమాట.
ఓకే.
ఆ తర్వాత ఇప్పుడు అపోలో పెయింట్స్లో మేనేజర్గా వర్క్ చేస్తున్నారు, పెయింట్స్ కంపెనీలోనే చేస్తున్నారు.
హుహు. ఓకే. అట్లాగా.
అలా మాకిద్దరు పిల్లలు, వాళ్ళిద్దరు కూడా ఇంజనీరింగ్ చదువుకున్నారు.
హుహు. ఎక్కడ ఉంటున్నారు వాళ్ళు?
అమెరికాలో ఉన్నారండి పిల్లలు ఇద్దరు కూడా.
అందరూ సెటిల్ అయిపోయారు ఇక.
సెటిల్ అయ్యారండి. నాకు చిన్నప్పటి నుంచి ఇదే, ఎందుకంటే మొట్టమొదట నేను నేను స్కూల్లో పాడినప్పుడు ఐదేళ్ల వయసున్నప్పుడు పాడితే నాకు పలక బలపం మొట్టమొదటి బహుమతిగా వచ్చింది.
హుహు.
ఈరోజు నాకు ఎన్నో అవార్డ్స్ వచ్చినా పలక బలపం మాత్రం బాగా గుర్తుంది. అది ఇప్పుడు లేదు కానీ అది గుర్తుంది.
ఓకే. ఆహా!
నా నేను పాడిన మొట్టమొదటి పాట కూడా అమ్మ చూడాలి నిన్ను నాన్నను చూడాలి నాన్నకు ముద్దు ఇవ్వాలి నీ ఒడిలో నిద్దురపోవాలి, ఈ పాటతోనే మొదలుపెట్టాను నేను లైఫ్
పాపం పసివాడు. పెద్ద సంచలనం. ఎడారిలో ఎలుక విమానం కూలిపోవటం, ఆ పిల్లవాడు ఒంటరిగా.
పాడడం. అవును, అది అసలు అలా అనమాట. అలా రామారావు గారితో జర్నీ మామూలుగా కాదు, ప్రతి దాంట్లో మేము ఉన్నాం.
హుహు.
ఆ తర్వాత ఢిల్లీలో మనకు అప్పుడు ఉపేంద్ర గారికి ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ఇది ఇచ్చినప్పుడు కానీ ఆ సమయంలో కూడా మేము ఢిల్లీలో వెళ్ళి పాడడము.
హ్మ్.
రామారావు గారు ఎక్కడికైనా టూర్స్ ఉన్నాయంటే కంపల్సరీ. మహానాడు విజయవాడలో జరిగింది, అప్పుడు స్టేజ్ కూలిపోయింది, మేము ఉన్నప్పుడే స్టేజ్ కూలిపోయింది.
అట్లాగా?
నేనున్నాను అక్కడ స్టేజ్ మీద, స్టేజ్ పడిపోయింది.
ఆహా!
సీతానగరం అని ఉంటే శాతవాహన నగరం అని ఆయన పేరు పెట్టారు ఎన్టీ రామారావు గారు.
ఓకే. ఆ! సీతానగరం ఉండేది.
అది గుర్తుంది, సీతానగరం అని ఉంటే శాతవాహన నగరం అని పెట్టారు.
అక్కడ సే ఆ! అక్కడ ఆ ఏరియాలోనే మహానా మహానాడు జరిగింది.
మహానాడు జరిగింది సార్, అది గుర్తుంది మాకు.
అవును.
ఎందుకంటే ఇక్కడి నుంచి మాకు అన్ని ఏర్పాట్లు చేసేవారు వెళ్ళడానికి, ట్రైన్ కానీ ఏదైనా సరే ట్రైన్లో కానీ వెహికల్లో కానీ మాకు కొంతమంది మాకు అప్పచెప్పేసేవారు, వీళ్ళు తీసుకెళ్ళాలి, మమ్మల్ని తీసుకురావాలి. అక్కడ మంచి హోటల్స్లో మాకు అకామిడేషన్ అది ఏర్పాటు చేయడం కానీ, ఫస్ట్ ప్రార్థనా గీతం అంటే మాతోనే స్టార్ట్ అయ్యేది.
హుహు. ఓకే.
మేము ఇద్దరం కలిసి పాట పాడిన తర్వాతనే మొదలు పెట్టేవాళ్ళం.
హుహు.
అట్లా ఆయన పద్యాలు ఉండేవి ఉన్నాయండి.
ఒకసారి ఆ పద్యాలు కూడా.
పద్యాలు ఒక్కసారి గుర్తు చేసుకుందాం. తెలుగు నాటను చైతన్య తేరు నడిపి బయలుదేరెను ప్రగతికి బాట వేసి, తెలుగు తేజము దిక్కుల తేజరిల్లు తిరుగులేని నేత మా అన్న తారక రామన్నా. నాలుగు దశాబ్దాల నటనాలయమ్ములు వెండి తెర వేల్పుగా వెలిగెనెవరు, కూడుగూడునిచ్చి కష్టాలనోదార్చి దీనులగాచిన దాత ఎవరు, స్వార్థపరుల గుండె స్వప్నమై చెలరేగి దిక్కులు పారంగా తరిమెనెవరు, తెలుగు పౌరుషం యారిపోలేదంటూ తెలుగు తేజమై వెలుగే అన్న నందమూరి. ఆ అలాగే ఆయన లవకుశలో పద్యాలు కూడా చాలా బాగుంటాయండి.
హ్మ్.
ఇంతకు బూని వచ్చి వచియింపకపోదునే విన్ము తల్లి, దుశ్చితలు దయచు చేయబడిన సీతను గ్రమ్మర ఏలుకున్నవాడు ఎంతటి విమోహిరాముడని ఎగ్గులు పల్కిన నాలకించి భూకాంతుడు నింద జంది భూకాంతుడు నింద జంది నిన్ను కానల లోపల దించి రమ్మనెన్, నిన్ను కానల లోపల దించి రమ్మనెన్.
సినిమా అయితే మీకు బాగా గుర్తుండిపోయినాయి.
సినిమా గుర్తుండిపోయి రాసిన అయితే గుర్తులేదు.